మీరు కావాలంటే ఢిల్లీ ఒకసారి వెళ్ళి ఇండియా గేట్ పైన ఒకసారి పేర్లు చూసుకోండి. 90,000 కన్నా ఎక్కువ ఫ్రీడమ్ ఫైటర్స్ దాంట్లో ముస్లిమ్స్ ఉన్నారండి. 300 సంవత్సరాలు ఫ్రీడమ్ ఫైటింగ్లో ఫైటింగ్ చేశాము. టిపు సుల్తాన్ షహీద్ ఫ్రీడమ్ ఫైటింగ్లో ఫైటింగ్ చేశారు. అలాగే షా అబ్దుల్ అజీజ్ మొహద్దీస్ దెహ్లవి భారతదేశ స్వాతంత్రం కోసం మొట్టమొదటిగా బ్రిటిష్ వాళ్ళతో పోరాడాలి, బ్రిటిష్ వాళ్ళతో జిహాద్ చెయ్యాలి, బ్రిటిష్ వాళ్ళతో ఫైటింగ్ చెయ్యాలి మొట్టమొదటిగా నినాదం ఇచ్చిన వ్యక్తి, ఫత్వా జారీ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ వ్యక్తి పేరు షా అబ్దుల్ అజీజ్ మొహద్దీస్ దెహ్లవి రహమతుల్లా అలై. ఇతను ఒక మౌలానా, ఒక మత గురు, ఒక ఇస్లామిక్ స్కాలర్, ఒక హాఫిజ్ ఖురాన్, ఒక మదరసాలో చదివిన వ్యక్తి. ఏ వ్యక్తి భారతదేశ స్వాతంత్రం కోసం హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు, సిక్కు బ్రదర్స్కి అందరి కలుపుకొని భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడడం మా పైన విధి చేశాడు అల్లా, ఫరజ్ అయిపోయింది. ఖురాన్ మాకు చెప్తుంది. ఆ దుర్మార్గులు బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో వచ్చి మా భారతదేశాన్ని కబ్జా చేయడానికి వచ్చారు, వీళ్ళతో పోరాడండి అని మొట్టమొదటిగా నినాదం ఇచ్చిన వ్యక్తి ఒక మౌలానా, ఒక ముస్లిం, ఒక మదరసాలో చదివిన వ్యక్తి.
రైట్, ఓకే. మీరు మాట్లాడుతూ ఇప్పుడు జిహాదీ అని అన్నారు కదా, జిహాద్ అంటే ఏంటిది?
రైట్. జిహాద్ అంటే ప్రయత్నించడానికి జిహాద్ అంటారు.
ఓకే, ఉగ్రవాదులనే జిహాద్ కూడా ఇదేనా దాని అర్థం?
కోషిష్. నేను చెప్తాను. జిహాద్ అంటే జాహద యుజాహిదు ముజాహదతన్ వహువ జిహాదున్. అరబీ గ్రామర్. ఇప్పుడు మీరు తెలుగు మంచిగా మీకు తెలుసు. ఒక తెలుగులో ఒక వాడు తీసుకుంటే, ఒక పేరు తీసుకుంటే దానికి గ్రామర్ లెక్క కనుక మేము చూస్తే ఒక అర్థం ఉంటుంది. అరబీ గ్రామర్ ప్రకారంగా జిహాద్ అంటే ప్రయత్నించడము, కోషిష్ కర్నా, ముజాహిదా కర్నా, దీనికి జిహాద్ అంటే ప్రయత్నించడము. భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో ఆ బ్రిటిష్ వాళ్ళను పోరాడడం కోసం ఏదైతే మేము ప్రయత్నం చేశామో, ఏదైతే లక్షలాది మంది ముస్లిం ఫ్రీడమ్ ఫైటర్స్ రోడ్ పైకి వచ్చి బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ప్రాణాలు తెగించారో, మౌలానా హుసేన్ అహ్మద్ మదనీ అయినా, అష్ఫాకుల్లా ఖాన్ అయినా, అలాగే మౌలానా అబుల్ కలాం ఆజాద్ అయినా, మౌలానా ఉబైదుల్లా సింధీ అయినా, హాఫీజ్ జామిన్ షహీద్ అయినా, అప్పుడు షహీద్ అయిన వ్యక్తులు ఎంతమంది అయితే లక్షలాది మంది షహీద్ అయ్యారు, ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ బ్రిటిష్ వాళ్ళతో ఏదైతే పోరాడడానికి ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నానికి జిహాద్ అంటారు. అలాగే ఎవరైనా ఆకలితో ఉన్నారు, ఏ ఏరియాలో అయినా, ఏ కంట్రీలో అయినా, ఏ స్టేట్లో అయినా, మనం ఉండే ప్లేస్లో ఎవరైనా ఆకలితో ఇబ్బంది పడుతున్నారో వాళ్లకు ఆకలితో బయట తీయడానికి ప్రయత్నం చేయడం కూడా జిహాదే. ఇప్పుడు మీరు మీడియా వాళ్ళు ఉన్నారు, మీరు చెడు నుంచి చెడు సమాజానికి దూరం చేయడం కోసం మంచి మాటల్లో జనాల్లో పోవాలా, మంచి భారతదేశం మనం డెవలప్ చేయాలని మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాన్ని కూడా జిహాద్ అంటారు. మీరు కూడా జిహాదే చేస్తున్నారు. జిహాద్ అంటే ఎవరైనా ఏ ఆడ చిన్నమ్మ, ఏ ఆడ అమ్మాయి అయినా ఏ పిల్ల అయినా ఎక్కడైనా రేప్ జరుగుతుంది, ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నారు, ఏ కులానికి సంబంధించిన వ్యక్తులైనా ఏ మతానికి సంబంధించిన వ్యక్తులైనా ఎక్కడైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళు నినాదం ఇస్తే వాళ్లకు ఆ ఇబ్బంది నుంచి కాపాడడం కోసం అక్కడ ఉగ్రవాదులు, దుష్ట శక్తులు, రేపిస్టులు, రౌడీలు, దుర్మార్గులు ఎవరైతే పేదవాళ్ళపైన ఆక్రమణ చేసి వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారో వాళ్లకు ఇబ్బంది నుంచి బయట తీయడానికి ప్రయత్నం చేయడానికి ఫైటింగ్ ఏదైతే చేస్తామో ఆ ఫైటింగ్ని జిహాద్ అంటారు.
అంటే